కాబట్టి ఇప్పుడు ఈ సభకి హాజరు కాని ముస్లిం సోదరులారా, మీరు ఇళ్లలో కూర్చున్నా కానీ దయచేసి మీ అందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను, మీ కళ్ళు తెరవండి. మనం ఇలాగే ఉంటే అంధకారంలోకి వెళ్ళిపోతాం. ఇలాగే మనం పడుకుంటే ఇండియాలో ముస్లిం అనే పేరే మర్చిపోయే స్థితి వస్తుంది. పేదరికంతోనే ఉండిపోతాం. మన పిల్లలు ఎంతసేపు బండ్ల దగ్గర ఫ్రూట్స్ అమ్ముకుంటానో, మెకానిక్ షాపుల దగ్గరనో, ఇలాంటి కూలి పనులలోనే ఇదే విధంగా మనం పతనం అయిపోతాం. కాబట్టి మనం ఏం చేయాలంటే, మేము వచ్చి మీటింగ్ పెడతానే మీ వెనకాల వచ్చేయాలన్నా? మా వెనకాల రాబాకండి. మీ శబ్దం మనకు అసెంబ్లీ దాకా, పార్లమెంట్ దాకా వినపడాలంటే ఏం చేయాలా? మనం సభల్లో హాజరవ్వాలి. హాజరైన తర్వాత అసలు ఈయన ఎందుకు వచ్చాడు, ఈయన నెక్స్ట్ ఎజెండా ఏముంది అనే దాని గురించి మీరు తెలుసుకోవాలంటే ఏం చేయాలి? మనం ఒక సమావేశంలో అందరు కలుసుకున్నప్పుడు దీన్ని ఏం చేయాలనేది తెలుస్తుంది. ఈ ఆదోని పట్టణంలో చాలామంది సోదరులు సహకరించారు మాకు. వాళ్ళందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. చాలామంది సహకరించలేదు, వాళ్ళకు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.